Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
వేదాంతం విజ్ఞానం రెండు కలపాలి. వేదాంతం మనది, విజ్ఞానం వారిది. ఇలా ఎందుకు ఉంటుందో తెలిసి ఇది ఆశ్చర్యమే లేదు. ఈ దేశంలో వేదాంతం, తత్వం, కళలు బాగా విలసిల్లుతాయి. పాశ్చాత్య దేశాల్లో మీకు ఐరోపా ఖండంలో కళలు కళలు అని ఏవో చెబుతారు, కానీ వాళ్ళ తలకాయ అన్ని యాబ్స్ట్రాక్ట్ యాక్ట్ ఏముండదు అక్కడ. ఆ బొమ్మ ఏమిటో వాడికే అర్థం కాదు, మనకు అంతకంటే అర్థం కాదు. మన దగ్గర ఎవరైనా శ్రీరాముడు బొమ్మ వేస్తే శ్రీరాముడిలాగే ఉంటుంది. కళల విషయంలో ఎట్టి పరిస్థితుల్లో భారతీయుల కాలి గోటికి కూడా ప్రపంచంలో ఎవ్వరూ పోలరు. లలిత కళల విషయంలో మందపైచే. కళలు ఇక్కడ ఎందుకు అభివృద్ధి అవుతాయి? తత్వజ్ఞానం కూడా, వేదాంత శాస్త్రం కూడా. మనం చెప్పాను మీకు 32,000 యోగ వాసిష్టం, 3,000 శ్లోకాలతో ఋభుగీత, 700 శ్లోకాలతో భగవద్గీత, 300 శ్లోకాలతో అష్టావక్ర గీత, 100 శ్లోకాలతో వేదాంత డిండిమం. అది కూడా మా వల్ల కాదండి, ఏడవలేవులే ఇదేనా ఏడు అని 10 శ్లోకాలతో దక్షిణామూర్తి స్తోత్రం, అది కూడా మా వల్ల కాదండి, 5 శ్లోకాలతో మనీషా పంచకం. కేవలం కిం జ్యోతిస్తవ భానుమానకనమే అన్న ఒక్క శ్లోకంతో ఏకశ్లోకి, ఒక్క శ్లోకం నుంచి 32,000 శ్లోకాల వరకు విస్తృతంగానూ సంక్షిప్తంగానూ కూడా ప్రపంచానికి వేదాంతం అందించిన ఏకైక జాతి భారత జాతి. అదే స్వామి సమాధానం చెప్పాడు సరిగ్గా. అక్కడ పాశ్చాత్యులు కొంతమంది ఏమిటంటే మీ దేశంలోనే ఎక్కువ ఉంటాయి, ఇంతమంది ఇన్ని ఉపన్యాసాలు ఇచ్చారు, మా క్రైస్తవ మతంలో కూడా మేము చాలా విన్నాం, ముస్లిం మతంలో విన్నాం, ఏది మీరు చెప్పినట్టుగా తార్కికంగా ఆకర్షణీయంగా లేదు, అసలు మీ దగ్గర ఈ వేదాంతం తత్వం విలసిల్లడం, మా దగ్గర ఈ శాస్త్రీయ విజ్ఞానం విలసిల్లడం, ఇదేమిటండి ఏదో విభజించినట్టుగా అవుతుంది అంటే సరిగ్గా స్వామి శాస్త్రీయమైన ఆలోచన, మా మెదడు అర్థమైతే ఇది అర్థమవుతుందని చెప్పాడు. మానవుని మెదడు రెండు ద్విధా విభక్తము సుమీ. మానవుని మెదడులో ఎప్పుడు కుడివైపు శాస్త్రీయ విషయాలకి, వైజ్ఞానిక విషయాలకి, మ్యాథమెటిక్స్కి స్పందిస్తుంది. ఎడంవైపు మెదడు భాగం కళలకి స్పందిస్తుంది. స్త్రీ కళాస్వరూపం, పురుషుడు శాస్త్రస్వరూపం. అందుకే మన సంప్రదాయంలో పురుషుడికి స్త్రీని ఎడంవైపు కూర్చోబెడతారు. అంత అర్థం ఉంది అందులో.